ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళు ఒకే ఒక్క రోజు ఓపికగా ఉండండి, అంతా మీ రోజే అవుతుంది. ఎందుకు అంటే చతుర్గాహి యోగం అనేది ఏర్పడబోతుంది. దీనివల్ల అయితే ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళు ఇన్ని రోజులు పడిన కష్టాలన్నీ ఒకే ఒక్క రోజు ఓపిక పడితే అన్నీ పోతాయి. ఇంకా ఈ రాసుల వాళ్ళకి పట్టిందల్లా బంగారమే అవుతుంది, అనుకున్న ప్రతి పని జరుగుతుంది. కాబట్టి ఒక్క రోజు ఓపిక పట్టండి. ఆ రాశులు ఏంటంటే, ఒకటి కన్యారాశి. ఆర్థికంగా మంచి పురోగతి సాధిస్తారు. వీరికి విశేషమైన ప్రయోజనాలు దక్కుతాయి. జీవితంలో అన్ని సానుకూల మార్పులే చోటు చేసుకుంటాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి వస్తుంది. అలాగే వేతనం కూడా వీళ్ళకు భారీగా పెరుగుతుంది. దాంపత్య జీవితంలో ఉన్న వారికి మేలు కలుగుతుంది. పెళ్లి కాని వారికి పెళ్లి కూడా కుదురుతుంది. ఉద్యోగస్తులు కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. ఏ పని తలపెట్టినా సంపూర్ణంగా వీళ్ళకు ఉంటుంది. పూర్తిగా చేయగల సామర్థ్యం వీళ్ళకు ఉంటుందని జ్యోతిష్య పండితులు అంటున్నారు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకు కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి కలుగుతుంది. మతపరమైన కార్యక్రమాలలో పాల్గొంటారు. వీరికున్న కోరికలన్నీ కూడా నెరవేరడంతో పాటు జీవితంలో పెద్ద పెద్ద లక్ష్యాలను కూడా వీళ్ళు చేరుకుంటారు. ఇన్ని రోజులు ఏదైతే చేయాలనుకున్నారో ఇప్పుడు అవన్నీ జరుగుతాయి. చిన్న చిన్న ప్రయాణాలు చేస్తారు. విద్యార్థులకి పోటీ పరీక్షలు విజయం అందుకుంటారు. అదృష్టం కలిసి వస్తుంది. వృషభ రాశి వాళ్ళకు కూడా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కొత్తగా ఆదాయ వనరులు ఏర్పడతాయి. కెరియర్కి సంబంధించి ఇప్పటి వరకు నెరవేరని ఎన్నో సమస్యలన్నీ కూడా ఇప్పుడు వీళ్ళకి పూర్తి అవుతాయి. గతంలో కంటే వీరి ఆర్థిక పరిస్థితి ఇప్పుడు చాలా మెరుగుపడుతుంది. ఆకస్మిక ధన లాభం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మీకు ఏదైనా సమస్యలు ఉంటే కూడా అవన్నీ కూడా ఇప్పుడు నెరవేరుతాయి అని చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ మూడు రాశులు ఒక్కరోజు వెయిట్ చేయండి, అంత మంచి జరుగుతుంది. మీ రాశి కూడా కామెంట్ చేయండి.